భారతదేశంలో కలిగినటువంటి అత్యంత ధనిక రాష్ట్రంగా చెప్పబడేటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా మారిందని చెప్పొచ్చు. దాదాపు టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే రెండు వేల పదకొండు నుంచి ఒకే ఆర్థిక పరిస్థితిలో ఒకే ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి చెందినటువంటి వ్యవస్థ ఏదైతే ఇన్ఫ్లమేషన్ రేట్ ఉందో అంతకంతకు తగ్గగా అక్కడ ఉన్నటువంటి చరిత్ర హైట్రిక్ కొట్టామని చెప్పుకోవచ్చు. ఇది గర్వపడాలా, లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ చేసినటువంటి అన్యాయమా, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ చేసినటువంటి అన్యాయమా తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, అటు జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, బీహార్ కావచ్చు, అస్సాం కావచ్చు, భువనే ఒడిశా కావచ్చు, లేదంటే తెలంగాణ చూసుకున్నట్లయితే మైనస్లా ఉండడం మనకంతా కూడా ఒక్కసారిగా గమనార్హమని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ద్రవ్యోల్బణం ఉందో ఆ ద్రవ్యోల్బణం రోజు రోజుకు తగ్గుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ప్లస్లో ఉన్నటువంటి దాన్ని మైనస్లో ఎందుకు తీసుకొచ్చారు, అది కూడా పాయింట్లలో రెండు డెసిమల్ పాయింట్స్లో తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్కసారి చూద్దాం. మరోసారి తెలంగాణ ఇన్ఫ్లమేషన్ రేట్ నెగటివ్గా నమోదు. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి తెలంగాణ ఆర్థిక వ్యవస్థ సెప్టెంబర్ నెలలోనూ మరోసారి మైనస్లోకి వెళ్ళినటువంటి తెలంగాణ రాష్ట్రం ఇన్ఫ్లమేషన్ రేట్ దేశీయ స్థాయి ద్రవ్యోల్బణం దాదాపు ఒకటి పాయింట్ ఐదు నాలుగుగా నమోదు కాగా మన దేశంలో ఒకటి పాయింట్ ఐదుగా నమోదైతే మనకు మాత్రం సున్నా పాయింట్ పదిహేను శాతంగా నమోదైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ రేట్ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఇది మొట్టమొదటిసారిగా ఒకే సంవత్సరం ఏడాది పాటులో ఉన్నటువంటి మూడు సార్లు దాదాపు జూన్లో కావచ్చు, జూలైలో కావచ్చు, సెప్టెంబర్లో ఉన్నటువంటి మైనస్ ద్రవ్యోల్బణం రికార్డు స్థాయికి చేరిందని చెప్పుకోవచ్చు. దీనికి కారణమైనటువంటి పాలకులు కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ అంతా ఏం చేస్తూ ఉంది, చట్టాలు ఏం చేస్తూ ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి ఎవరిని అడిగేటువంటి పరిస్థితి లేదా అంటూ కూడా అక్కడ ఉండే విద్యార్థులు కావచ్చు, మేధావులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో బీహార్, తెలంగాణ రాష్ట్రంతో పాటు బీహార్ సున్నా పాయింట్ అరవై ఒకటి, ఉత్తరప్రదేశ్ సున్నా పాయింట్ యాభై ఒకటిగా, దాదాపు అస్సాంలో సున్నా పాయింట్ యాభై ఆరు శాతంగా కూడా రాష్ట్రాల్లో మైనస్లో ఉన్నటువంటి ద్రవ్యోల్బణం. దేశంని అంతా ఇంత చేస్తాం, లేదంటే డల్లాసు సింగపూర్ చేస్తామన్నటువంటి మోడీ గారు ప్రవచనాలు కావచ్చు, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకే ఫార్టీ సెవెన్ లాంటి స్పీడ్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఎక్కడో టాప్ సిటీస్ చేస్తాము, న్యూయార్క్ సిటీ కడతాము, లేదంటే అక్కడ ఉన్నటువంటి బీచ్లు కడతాము, లేకపోతే అక్కడ ఉండే కృత్రిమంగా ఉన్నటువంటి hotels, prime hotels, five star నుంచి సెవెన్ స్టార్ హోటల్స్ కడతామని రోజుకు రోజుకు మభ్యంలో ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ రేట్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఒక్కసారి పట్టడం లేదా అంటూ కూడా హిట్ టీవీ నుంచి ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉందంటే ఒక సామాన్యుడి నుంచి ఒక ఉద్యోగస్తుడు కావచ్చు, ఒక రోజు కూలీ చేసేటువంటి ఒక చిన్న వస్తువు కొన్నా సరే ఆ కొన్నటువంటి జీడిపి ఉన్నటువంటి జిఎస్టీ కావచ్చు, లేదంటే జిఎస్టీ సిజిఎస్టీ కడుతున్నటువంటి మేమంతా కూడా ఈ యొక్క రోజు రోజుకు మా ఆర్థిక వ్యవస్థ ఎందుకు నశించిపోతుంది, ఎందుకు క్షీణించిపోతుందనే బాధ కలుగుతూ ఉంది మాకు. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడంతా లేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, ఉమ్మడి ఏపీగా ఉన్నప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పడి నుంచో అప్పటి నుంచి ఏ ఒక్క సంవత్సరంలో హైయెస్ట్ జీడిపి మెకానిక్ ఒక మెకానిక్గా ఉండేది, ఒక మిషన్ గల్లా ఉండేది తెలంగాణ రాష్ట్రం. హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కంలో తెలంగాణ ఫస్ట్ పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్ని మీరు తారుమారు చేసి ఎక్కడో మైనస్లో తీసుకెళ్లినటువంటి అవసరం ఏముంది? మరీ ముఖ్యంగా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి దేశంలోనే రాష్ట్రంలో కలిగినటువంటి మైనస్ను సాధించాలంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, అదో కాంగ్రెస్ ప్రభుత్వం చేతకాని తనం అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కావచ్చు, జీడిపిలలో టాప్ ఇండియన్లో ఉన్నటువంటి స్టేట్లలో తెలంగాణ స్టేట్ ఉన్నప్పుడు ప్రపంచ దేశాలు, ప్రపంచమే మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తుంటే మీరు మాత్రం తెలంగాణ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా మారుతున్నారు ఈ యొక్క రెండు సంవత్సరాల్లో. ఈ యొక్క రెండు సంవత్సరాల్లో మీరు ఈ యొక్క స్థితిని, ఈ యొక్క స్థితిగతులను మార్చేటువంటి పరిస్థితి కనిపిస్తే రానున్న మూడు నాలుగు సంవత్సరాలు ఇంకా ఎలా పరిపాలిస్తారో దానికి సంబంధించినటువంటి వార్తలు ఏ విధంగా మేము చెప్పాలో మాకు బాధ కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు చూడండి, దేశంలో బీహార్ బీహార్ ఎప్పుడైనా కూడా మైనస్లో ఉండడం, లేదంటే అక్కడ ఉండే పాలిటిక్స్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి విశాలమైనటువంటి సందర్భాల్లో ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి యూపీ కావచ్చు, బీహార్ కావచ్చు, ఒక రాష్ట్రంలో దాదాపు మూడు నాలుగు రాష్ట్రాలు చేయొచ్చు. ఎందుకంటే పర్ క్యాపిటా అక్కడ తక్కువ ఉంటుంది, జీడిపి తక్కువ ఉన్నా సరే అక్కడ పాలిటిక్స్ కావచ్చు, లేదంటే అక్కడ హిందుత్వాన్ని ప్రబోధించే వాళ్ళంతా ఉన్నప్పటి వరకు ఈ యొక్క రాష్ట్రాలు డెవలప్ కావని మనకు తెలుసు. కానీ బీజేపీ కేంద్ర పాలిత ప్రాంతమైనటువంటి ప్రాంతాలు కావచ్చు, లేదంటే రాష్ట్రాలు, ప్రాంతీయ రాష్ట్రాలు పరిపాలిస్తున్న రాష్ట్రాలకు మన డబ్బు తీసుకొచ్చి వాళ్ళకి ఎంత డెవలప్ చేసినా మనకి ఇవ్వనటువంటి గుండు సున్నా గాడిద గుడ్డు మనకి ఇచ్చిన, వాళ్ళకు ఉన్నటువంటి బంగారు హుండీలు, బంగారు నాణాలు ఇచ్చిన ఆ యొక్క రాష్ట్రాలు తీరు మారవు. ఆ యొక్క రాష్ట్రాలు దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి అదే విధంగా ఉన్నాయి, అస్తవ్యస్తంగా ఉన్నాయి అక్కడ పాలిటిక్స్ అంతా. కానీ మన రాష్ట్రంలో పది సంవత్సరాలు పాలించినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత పది రాష్ట్రాలు పాలించినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, లేదంటే టీఆర్ఎస్ గవర్నమెంట్, లేదా ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ రేట్ ఎక్కడా కూడా చూడనటువంటి పరిస్థితి. హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్, జీడిపిలలో, జిఎస్టీలలో, సిజిఎస్టీలలో ఉన్నతమైనటువంటి ఎన్నో ర్యాంకులు సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఇన్ఫ్లమేషన్ రేట్, ద్రవ్యోల్బణం రోజు రోజుకు దిగజారుతున్నారంటే అది మీ యొక్క చేతకాని తనం. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం రావాల్సినటువంటి జీడిపి ఏదైతే జిఎస్టీ, సిజిఎస్టీ కొంత కోత విధించని చెప్పేసి భట్టి విక్రమార్క, ఎవరైతే ఫినాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క చెప్పగానే చెప్పారు. ఎందుకంటే రాష్ట్రంలో నుంచి వచ్చినటువంటి ఏదైతే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ వివిధ రకాలమైనటువంటి హౌస్ అప్లయన్సెస్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మో మోటార్ బైక్స్ కావచ్చు, లేదంటే ఆటోమొబైల్స్ కావచ్చు, లేదంటే రోజువారీ వాడేటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మీద తగ్గించిన తర్వాత ప్రజలకు భారం కలిగించేటువంటి పరిస్థితిని బీజేపీ కొంచెం కొంచెం ఆసరా ఇచ్చిన తర్వాత దాన్ని కూడా నెగటివ్ చేసేటువంటి కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చేపట్టింది. దీనివల్ల రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం గండి కొడుతుంది బీజేపీ గవర్నమెంట్. మాకున్నటువంటి ఆలోచన మేరకు, మాకున్నటువంటి ఆదాయం మేరకు మీరు గండి కొడుతున్నారు అని చెప్పేసి చెప్తుంది. కానీ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలోచన ఏంటి? లేదంటే కా ఒక సామాన్యుడు ఒక వస్తువు, ఒక టీవీ కొంటే ఒక పదివేలో ఇరవై వేలో తగ్గితే ఇంకొక మిక్సీ కొంటాడు, లేదంటే అక్కడ ఉన్నటువంటి చిన్న ఇంకొక రేడియోనో లేదంటే ఎఫ్ఎంఓ లేదంటే బ్లూటూత్ స్పీకరో ఇంకోటి కొంటాడు. కానీ ఒకే వస్తువు కొనాల్సినటువంటి ఒక కస్టమర్ వస్తే, ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ స్టోర్కి వస్తే ఇంకొక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ కూడా అమ్ముడుపోతుంది. దానివల్ల ఉత్పత్తి తయారీదారులు కావచ్చు, ఉత్పత్తిదారులకు కొంచెం ఊరట కల్పిస్తుంది. దీని మీద జిఎస్టీతో పాటు దాని మీద సిజిఎస్టీ కావచ్చు, ఎస్జిఎస్టీ వచ్చేటువంటి ఆలోచన, ఇంకిత జ్ఞానం మీకు లేకపోయిందా అనే కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. ఏదో తెలంగాణ రాష్ట్రంలో కలిగినటువంటి ఇన్ఫ్లమేషన్ రేట్కి ఎవరు ఏం బాధ్యులైనా సరే పాలకులు మాత్రం దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి రానటువంటి ఇన్ఫ్లమేషన్ రేట్ కావచ్చు, ద్రవ్యోల్బణం ఇప్పుడు ఎందుకు సీదాగా వచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి రానటువంటి ఇన్ఫ్లమేషన్ రేట్ కావచ్చు, హైయెస్ట్ పర్ క్యాపిటా జీడిపిగా ఉన్నటువంటి తెలంగాణ స్టేట్ని ఇప్పుడు ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ యొక్క దిగజారిపోవడం ఎందుకు అనే ప్రశ్నిస్తా ఉన్నా దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ముఖ్య నేతలు కావచ్చు, ఫినాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్కతో పాటు ఉప ముఖ్యమంత్రి చెప్పాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలోతో పాటు వాళ్ళకు ఉన్నటువంటి ప్లస్ ఉంటుంది. కూటమి ప్రభుత్వంలో ఒక్కసారి ఏపీలో చూద్దాం, ఒకటి పాయింట్ మూడు ఆరు పర్సెంట్, మనకు మాత్రం సున్నా పాయింట్ ఒకటి ఐదు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దోచుకున్న సంపద అంతా కూడా వాళ్లకు దోస్తులుగా వాళ్ళ కూటమిలో, వాళ్ళ యూపీఐ కూటమి ఎట్లా అయితే ఉందో అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కూడా వాళ్ళతో కూటమిలో ఉంటే మాత్రమే, వాళ్లకు బీజేపీ కూటమిలో ఉంటే మాత్రమే సపోర్ట్ చేస్తాం, లేదంటే కేంద్రంలో వచ్చేటువంటి అధికారులు కావచ్చు, అక్కడ కేంద్రంలో నుంచి వచ్చేటువంటి నిధులకు వాళ్ళకి ఇస్తామంటే మన బీజేపీ గవర్నమెంట్ మనకు అన్యాయం చేస్తుంది, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన అనేది అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి దాదాపు బీజేపీ పాలిత రాష్ట్రాలను అన్ని ప్లస్లో ఉంటే మనకి మాత్రం కాంగ్రెస్ ఉంది కాబట్టి కొంచెం మైనస్లో ఉంది. ఒక్కసారి దీన్ని అసలు ఏ రకంగా చూసుకోవాలి, దేశం ఎటు వెళ్తా ఉంది, దీనికి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో ఆహా ఓహో అన్న అనబడే రాష్ట్రం ఎక్కడికి దిగజారుతూ ఉంది, దీనికి కారకులైనటువంటి పాలకులు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం హిట్ టీవీ నుంచి కోరుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ యొక్క రాష్ట్ర పరిస్థితి కావచ్చు, రానున్న రోజుల్లో దీనికి ఎలా అధిగమించాలి, దానికి సంబంధించినటువంటి ఎలా ముందుకెళ్లాలో ప్రణాళిక రచించాలి తప్ప మీరు కేవలం పాలిటిక్స్ కావచ్చు, సంక్షేమ పథకాలు ఫ్రీబీస్ ఇస్తామని చెప్తే రోజు రోజుకు ఫ్రీబీస్ ఎక్కువైతే ప్రజలంతా కూడా సోమరిపోతులు అవుతారనే విషయం మీరు ఒక్కసారి గమనించాల్సినటువంటి పరిస్థితి ఉంది. దేశాన్ని బాగు చేసేటువంటి అవకాశం రాష్ట్రాలకు ఉంటాయి. రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఏదైతే నిధులు ఏదైతే ఉందో దానికి సమానంగా పంచేటువంటి బాధ్యత బీజేపీ లేదా లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకోవాలి. అది బీజేపీయా లేదంటే కాంగ్రెసా లేదంటే ఇంకేమైనా రీజనల్ పార్టీ అనేది వేరే విషయం. కానీ అది చేయకుండా తల్లి సవితి ప్రేమ ఉన్నట్లుగా లేదంటే ఇంకొక తల్లి ప్రేమ ఉన్నట్టుగా ఆ సవితిగా ఈ బ్యాలెన్స్ చేయకుండా అ- అక్కడ ఉన్నటువంటి విధులు కావచ్చు, అక్కడ నిధులంతా కూడా కొరత ఏర్పడితే ఆయా రాష్ట్రాలు అదే గతిలో ఉంటాయి. మ- మరీ ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం ఇంకా దిగజారిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది రానున్న రోజుల్లో.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.